ఈ రాశికి అధిపతి గురువు. గురుగ్రహం ధనం, పుత్రులు, బంగారం, కుటుంబం, దైవ కార్యాలు, పూజలు, వ్రతాలు, గృహాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున గురుగ్రహం అనుకూలంగా ఉండి వ్యాపారంలో కానీ, వ్యవహారంలో కానీ, విద్యా ఉద్యోగంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలగాలంటే ఏమి చేయాలి, దానికి పరిష్కారం ఏమిటి అనే విషయాలు ఈ రాశి చివరిలో చూద్దాం. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో ఈరోజు వీరికి గురుగ్రహ విశేషము చేత అనుకున్నటువంటి పనులు కాక వృత్తిలో కానీ, వ్యవహార వ్యాపారంలో కానీ అధికమైనటువంటి నష్టాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగగలవు. ధన నష్టం కలుగుతుంది. ఎక్కువగా చికాకులు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి ధన నష్టం కలుగుతుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఇటువంటి రంగంలో ఉన్నవారికి ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైన్ మరియు స్టేషనరీ ఇత్యాది యొక్క రంగం వారికి, కంప్యూటర్, ఫోటోగ్రఫీ మరియు డైరెక్షన్ ఇత్యాది రంగంలో వారికి అధికమైనటువంటి యొక్క ధన నష్టం కలిగి మనోవిచారం అధికంగా ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కావున ఈ రాశి వారికి ఈ రాశి వారందరూ గురు మరియు శని రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి శనగలు, నల్ల నువ్వులు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేదు. కావున బుధ మరియు రాహుగ్రహాలకు పూజలు జరిపించి పెసర్లు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. కావున సుఖంగా సంతోషంగా ఉండగలరు.